నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు కువైట్లోని షాపులు కానీ, జమియాలు కానీ, బకాలాలు కానీ, అలాగే చిన్న జమియాలు ఏవైతే ఉన్నాయో అన్ని షాపులను, దుకాణాలను తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే తాజాగా నిర్వహించిన తనిఖీలలో మనం చూసుకుంటే అధికారులు షాక్ గురయ్యారు. ఎందుకంటే కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో 25 ఏళ్లుగా లైసెన్సు లేని కిరాణా దుకాణాన్ని వాళ్ళైతే స్వాధీనం చేసుకోవడం జరిగింది. 25 ఏళ్లుగా మనం చూసుకుంటే ఎటువంటి లైసెన్సు లేకుండా ఆ యొక్క షాప్ నడుస్తూ ఉంది. కువైట్ దేశవ్యాప్తంగా వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు బృందాలుగా విడిపోయి తనిఖీలు చేస్తూ ఉన్నా సరే 25 ఏళ్లుగా ఈ యొక్క షాపును గుర్తించకపోవడం చాలా బాధాకరం. అధికారులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఏది జరిగినా సరే మేము క్షుణ్ణంగా పరిశీలించి షాపులకు జరిమానా వేస్తూ ఉన్నాము. అలాగే యొక్క షాపు ఉల్లంఘన చేస్తే గాని ఆ యొక్క షాపులను కూడా సీజ్ చేస్తూ ఉన్నాం. కానీ జిలీబ్ ఆల్ సువైక్ లో ఇలా 25 ఏళ్లుగా ఎటువంటి లైసెన్సు లేకుండా వస్తువులను విక్రయిస్తూ ఉన్న షాపును చూడడం మేము కూడా షాక్కు గురయ్యామని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇలాంటి షాపులు కువైట్ దేశవ్యాప్తంగా ఇంకా ఎక్కువగా ఉంటాయని చెప్పి, అలాగే వాళ్ళ యొక్క తనిఖీలు తీవ్రతరం చేస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మన చుట్టుపక్కల కూడా మనం చూసుకుంటే లైసెన్సు లేకుండా హోటళ్లు గాని, జమ్మియాలు గాని, బకాలాలు గాని నిర్వహిస్తూ ఉన్నారు. అటువంటి వారందరిపైన ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహించి చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.